ఏందిరా అది ఏం పాట పాడుతుంది? ఏంటిరా ఇది పాట పాడుతుంది ఇందిరా?
నమస్తే అందరికీ, welcome back to our channel Mayyi Creations. ఈ రోజు అయితే ఒక పెంపుడు కుక్క ఉంటే ఎంత లాభమో ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు కనిపించే సల్ప సాటుకు పెద్ద నాగుపాము అవుతున్నది. ఎవరి పనులు వారు చేసుకుంటా అంటే ఆ కుక్క ఒకటే ఆ నాగుపామును గమనించి యజమానికి తెలిసేటట్టు అరిచింది.
మనం ఇలా కొండపూర్ గ్రామం, చిల్పూర్ మండల్, జనగాం జిల్లాలో ఉన్నాము. స్నేక్ వచ్చిందని చెప్పి మనకు కాల్ చేసిన తమ్ముడు కెమెరా పట్టుకున్నాడే.
ఫస్ట్ కుక్క వచ్చి సల్ప దగ్గర అరుస్తుంటే వీళ్ళు ఎందుకు అరుస్తుందని చుట్టూ చూసిళ్ళు. ఆ సల్ప సాటుకు పెద్ద పాము తోకనైతే కనిపించింది. కనిపించినాక వెంటనే మనకు కాల్ చేసిళ్ళు. సో మళ్ళా ఆ పాము కుక్కను కరుస్తుందని దాన్ని తీసుకుపోయి కట్టేసిళ్ళు.
మెల్లగా చూడండి ఇక్కడ ఎంత పెద్దగా ఉన్నదో, చాలా పెద్ద పాము ఇది.
ఈ పాము రెస్క్యూ చేసినాక రిలీజ్ చేసే టైంకి అసలు ఇది పాము డ్యాన్స్ చేస్తుందా, పాముకు నాగమ్మని ఉంటుందా అనే విషయాలు అయితే మీకు చెప్తాను. సో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ పామును చూసి కుక్కకు పిరికి వచ్చి డైరెక్ట్ దాని గొంతే పోయింది.
అగో ఏంటిదిరా ఒర్రేది, ఏంటిదిరా ఇది పాట పాడుతుంది ఇందిరా? డబ్బా తీసుకురా పోటీ. డబ్బాలే అంటే మరి పాము తీసుకోలే.
పప్పులు వేసేది పప్పులు వేసేది మాకు పప్పులు వేసేది లేకపోతే మీ పాము మీకే ఇస్తాం.
మంచి వాటంగా ఉన్నాయి ఇది.
ప్రతి సంవత్సరం పాము కాటుకు నలభై వేల నుంచి యాభై వేల మంది అయితే చనిపోతున్నారు ప్రపంచంలో విషసర్పాలు కరవడం వల్ల. సో ప్రతి ఒక్కరూ అవేర్నెస్తో ఉండాలి. ఎందుకంటే పాము కరిచిన వెంటనే ఈ మాయ మంత్రాలకు పోకుండా గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళండి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నా మీకు కూడా.
పట్టుకో.
మన ఛానల్కి కొత్తగా వస్తే మనం చేసే పని నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన వీడియో నచ్చితే లైక్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, అది సౌండ్ ఎలా చేస్తుందో.
మొక్కు తంతు
మీ
అలా పట్టదా అన్న?
ఏది
పడుతుంది పడుతుంది
పడుతుంది ఇటు.
ఏ పడ్డది,
పడుతుంది.
పడుతుందా అన్న?
అది మెసులు రావద్దు, అది పల్సగా ఉన్నది, వేరే తీసుకురావాలి మంచిది. ఆగో సంచిదే పోయి ఒకటి
ఇటు ఉన్నాయి కదా.
చీకిపోయింది కదా, మంచిది తీసుకురా.
జారిపోతుంది సంత, మంచిగా లేదు. పట్టుకునేది కొద్దిగా అరిగింది. ఎట్టిస్తాను
గ్యాస్ గ్యాస్
అది కొత్తకొచ్చింది మ్యాన్.
చెప్తాను,
వస్తావా సంత డైరెక్ట్?
పట్టరా చింటూ.
డైరెక్ట్ అలా పెడతా.
ఇందిరా అది ఏం పాట పాడుతుంది?
డైరెక్ట్ దాంతో లేవటే అన్న ఇలా సంచిలో
ఆగు మ్యాన్,
డైరెక్ట్ మస్తు దానికంటే ఘోరంగా పవర్ఫుల్ ఉన్నాయి కదా.
మంచి పెద్ద ఏడ్రా మరి డబ్బు ఇత్తలేవు మీ ఇంటికి వస్తే.
నువ్వు ఇది ఇటు నా చేయి దగ్గరికి అన్న నువ్వు.
చేత
లావట్రా అది పట్టుకున్నా.
చేతాను పడుకో. మూత లేకుండా ఎట్లుంటుంది మరి?
ముంగడికండ్రా సంచి. తీరా చిక్కీరా ఏడున్నది
మరి వచ్చింటారు పర్వాలేదు, యుద్ధాలు పోగొంటారు ఉన్నాయి.
సానిష్ వస్తుంది కదా, సానిష్ వస్తుంది కదా.
అదిగా సంచి మరి.
ఇంకోటి అయ్యే అది ఎంత మళ్ళీ
ఇంకో ఇంకోటి
ఇట్లా పట్టు ఇట్లా పట్టుకుందాం అన్న.
చిన్నుతుందిరా.
గిట్లా సరే, గిట్లా పట్టుకుందాం పట్టు దూరం.
డబ్బులు చిరిగింది అనుకో,
ఈ సీకిపోయింది దారిగా.
ఏ అది మొత్తం ఇట్లా పోయింది ఏందిరా ఒకటేసారి.
అట్లా పట్టుకొని పట్టు.
మంచి మంచి దారం ఇది ఉత్తనే ఉన్నది.
ఇట్లా పట్టుకో. ఇప్పుడు తెల్లారి కదా పెడతా ఇది.
ఇట్లా
ఇప్పుడే వేసి పెడదాం రా.
మరి ఇట్లా పట్టుకొని వాయిగా.
పట్టుకో లే.
ఇచ్చిపెట్టరా అది
నీ పట్టుకున్నాడు మళ్ళీ ఇసి పెట్టాను నన్ను అంటాండే.
తాడేసి పెట్టరా నువ్వు తాడు కట్టింది దానికి.
నే నేనే ఎందుకు?
దీన్ని హ్యాబిటేటెడ్ ఏరియాకి అయితే తీసుకొచ్చినాం మనం. మనుషులు లేని చోట అయితే రిలీజ్ చేద్దామని తీసుకొచ్చినాం. ఇంతకుముందు ఒక టెన్ మినిట్స్ బ్యాక్ అయితే రెస్క్యూ చేసినాం మా ఊర్లోనే. ఇది కోబ్రా అయితే చాలా పెద్దగా ఉన్నది. దీని సౌండ్ మీరు వినొచ్చు ఎట్లా సౌండ్ చేస్తుందో.
నీ ముఖం తలకాయ అన్న.
ఇగో చూడండి ఎంత పెద్దగా ఉన్నదో.
నా దీంతో పట్టాల.
దాన్ని అది కొట్టకని చెప్తాను చూసినావా?
ఏమో రజనీకే తెలుస్తుంది.
ఇగో
తలకాయ నాయనపాడు అయితే డ్యాన్స్ చేస్తా అన్నది.
నాయన పాటైతే డ్యాన్స్ అయ్యేది ఏమి, దానికి చెవులు ఏం రావురా నాయన, దానికి ఎట్లయినా ఎట్లా. ఇప్పుడు వాడు ఏం చేస్తాడు, ఆ బూరి ఉంటుంది ఆ నోట్లో పెట్టుకొని ఇగో ఇట్లా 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 అంటాడా. అది పాము వాడిని చూసి ఇగో సేమ్ ఇగో ఇప్పుడు నీకు చూపిస్తాడు, ఇగో ఇట్లా ఇట్లా తలకాయ ఊపుతుందా, ఒక అంతే. అట్లా ఇట్లా అంటే అది డ్యాన్స్ చేస్తుందని అనుకుంటారు.
కొంచెం బయట రమ్మని.
పాము పెద్దగా ఉన్నది మరి నాగమని ఉంటుంది అలా.
నా నాగమణి అనేది అసలు మొత్తం అబద్ధం. ఎందుకు చెప్పాలా, నాగమణి అనేది వాళ్ళు ఏం చేస్తారంటే దీని పడగ మీద స్కిన్ పలుసగా ఉంటుంది, దాని మీద లైట్గా బ్లేడ్ తోటి కట్ చేసి వాళ్ళు ఒక రాయి లాంటిది ఒకటి పెట్టి దాన్ని ఏం చేస్తారు, నాగమణి ఫేకిక్ తోటి అతక పెడతారు. పెట్టి వాళ్ళే పెడతారు, ఒక్కొక్క దానికి ఒకటి పెడతారు, రెండు పెడతారు. పెట్టి అతక పెట్టి పాములు పట్టేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అదే జీవనాధారం కదా. ఇక వాళ్ళు ఏం చేస్తారు, ఇక దీనికి నాగమణి ఉంటుంది, దీనికి రింగ్ పెట్టుకుంటే నీకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, ధనవంతుని అవుతావు అది అని చెప్పి ఏదో ఒకటి చెప్పి ఇవన్నీ అది అమ్మే ప్రయత్నం చేస్తారు. దాన్ని వాడు ఆల్రెడీ కట్ చేసింది అదే గుర్తుంటాయి కదా, సేమ్ అట్లనే చిన్న కట్ చేసి ఇట్లా ఇట్లా అని పడగ మీద ఇస్తాడు. సో తీసినప్పుడు ఏమవుతుందంటే అది నాగమణి లెక్క ఒకటి శిల్పక గింజ లెక్క ఉంటుంది సేమ్ అది.
అవును,
అది నాగమణి అనుకొని అనుకుంటారు అందరూ, అది రింగ్ చేయించుకుంటారు దాన్ని ఇట్లా పెట్టుకొని. కానీ నాగమణి అనేది ఉండదు అసలు.
మీసాలు ఉండే పాములు పట్టినా
మీసాలు ఉండే పాము అంటే అది మీసాలు ఉన్నది ఇంతవరకు నేనే చూడలేదు.
చెప్తూనే భయం.
ఇది ఇంకా పోతలేదండి.
మళ్ళీ అప్పుడు తాగుతుంది.
ఎన్ని పాములు వదిలిపెట్టినా
ఇది
స్నేక్ని అయితే సేఫ్గా రిలీజ్ చేసినాం. వన్యప్రాణుల్ని రక్షించుకుందాం, ప్రకృతిని కాపాడుకుందాం.
మన సైలెంట్గా ఇటు ఉంటుంది.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
మనం అప్పటి వరకు దానికి భయం అవుతుంది.
నీ దగ్గర ఇది ఉంటా అన్ని గుట్ట గుట్ట పనులు చేస్తాను. ఇక ఆడుకో ఇప్పుడు, ఆడుకో ఇక.